Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ఏడో భాగాన్ని వినేద్దాం. కార్తిక్ నక్షత్రాన్ని బైక్ మీద తీసుకొచ్చి ఒక పెద్ద ఇంటి దగ్గర ఆపాడు. నక్షత్ర ఆ ఇంటిని ఆశ్చర్యంగా చూస్తూ కార్తిక్ని ఏమని అడగాలో అర్థం కాక బిత్తరు చూపులు చూస్తూ ఉంది. కార్తిక్ నక్షత్రాన్ని చూసి నవ్వుతూ తన చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్తాడు. అసలు లోపల ఏం జరిగిందో చూద్దాం. సండే కావడంతో రేవంత్, భరత్, రామ్ ఆ ఇంట్లోనే ఉన్నారు. అది ఎవరి ఇంట్లో మీకు అర్థమయ్యే ఉంటుంది కదా, ఆర్యన్ వాళ్ళ ఇల్లు. ఆర్యన్ బిజీగా ఫోన్ మాట్లాడుతున్నాడు. ఒక పక్క భరత్, రేవంత్ క్యారమ్స్ ఆడుతున్నారు. మహా అప్పుడే వంట పూర్తి చేసి వచ్చి హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న రామ్ పక్కనే కూర్చొని తన భుజం మీద తల వాల్చి కళ్ళు మూసుకుంది. రామ్ ప్రేమగా తన తల నిమురుతూ తన చుట్టూ చేతులు వేశాడు. అప్పుడే లోపలికి ఎంటర్ అయిన కార్తిక్, నక్షత్ర వాళ్ళని చూసి చాలా సంతోషపడ్డారు. నక్షత్ర రామ్ని చాలా ఇష్టపడింది, కానీ అది ప్రేమ అని అనుకుంటుంది. అందుకే ఆ రోజు రామ్ని మహా హక్ చేసుకోగానే కోపంలో కొట్టడానికి చెయ్యెత్తింది. రామ్ మనసులో మహా ఉంది అన్న బాధ కన్నా మహా మీద చెయ్యి చేసుకోబోయాననే బాధ ఎక్కువగా ఉండేది నక్షత్రకి. స్వతహాగా మహా మీద ప్రేమ, అభిమానం ఎక్కువ కాబట్టి వాళ్ళని అలా చూసి ఈర్ష్యపడకుండా సంతోషపడింది. వాళ్ళని అలా చూసి నవ్వుతూ కార్తిక్ చిన్నగా దగ్గేసరికి హాల్లో ఉన్న అందరూ గుమ్మం దగ్గరే ఉన్న కార్తిక్ వైపు ఆశ్చర్యంగా చూశారు. కార్తిక్తో నక్షత్రాన్ని చూసిన మహాకైతే సంతోషం కన్నీటి రూపంలో బయటకు వచ్చింది. అమాంతం వెళ్ళి దానిని గట్టిగా చుట్టేసుకుంది. చాలాసేపు స్నేహితులిద్దరి మధ్య మాటలు లేవు. వారి మౌనంలోనే ఎన్నో మూగభావాలు పంచుకున్నారు ఇద్దరు. వాళ్ళని మిగిలిన అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇక వీళ్ళు ఒకరికొకరు వదిలేలా లేరని కార్తిక్ ఇద్దరిని అతి కష్టం మీద దూరం జరిపి మహా వైపు చూస్తూ, ఏంటే కోతి, ఏదో లవర్ని అతుక్కున్నట్టు అతుక్కుపోయావు అని చాలా సీరియస్గా నటిస్తూ అడిగాడు. ఆ మాటకి నక్షత్రాలో లోపల నవ్వుకుంటూ మహా ఏం చెప్తుందా అని చూస్తుంది. మహా నక్షత్ర భుజం చుట్టూ చేయేసి దగ్గరకు తీసుకుని, నా ఇష్టం, అయినా నీకేంటి బాధ అని చెప్పి నక్షత్ర వైపు చూస్తూ, కోపం పోయిందా స్టార్ బేబీ అని అడిగింది. మహా మాటలకి అందరూ వింతగా చూస్తుంటే భరత్ మాత్రం నవ్వుకుంటున్నాడు. నక్షత్ర వెంటనే మహాని హగ్ చేసుకుని, సారీ బంగారం, నీకు నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. అసలే వీళ్ళేం మాట్లాడుకుంటున్నా అర్థం కాక చస్తుంటే మళ్ళీ ఏంటి వీళ్ళు ప్రేమ పక్షుల్లా మాట్లాడుకుంటున్నారు అని జుట్టు పీక్కుంటున్నాడు కార్తిక్. కాసేపటికి తేరుకొని మహాభుజాలు ఊపేస్తూ, స్టార్ బేబీ ఏంటే అని అడిగాడు అయోమయంగా కార్తిక్ని. కార్తీని అలా చూస్తూ భారత్ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకుంటూ కార్తిక్ దగ్గరకు వచ్చి, బావా తన పేరేంటి అని అడిగాడు నక్షత్రాన్ని చూపిస్తూ భరత్. అసహనంగా చూశాడు కార్తిక్. భరత్కి కార్తిక్ ఇరిటేట్ అవుతున్నాడని అర్థమై, ఓకే ఓకే కూల్ బావా, నక్షత్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు అని అడిగాడు. అక్కడే ఉన్న రేవంత్ స్టార్ కదరా అన్నాడు. అప్పుడు అర్థమైంది అందరికీ మహా ముద్దుగా నక్షత్రాన్ని స్టార్ బేబీ అని పిలుచుకుంటుందని.
అందరూ ఒక్కసారిగా నవ్వేశారు. కార్తిక్ మాత్రం గుండెల మీద చెయ్యి వేసుకుని మహా వైపు చూస్తూ, మా బంగారు తల్లి, మాకు అలాంటి అదృష్టం ఏం లేదు కదా అని అడిగేసరికి, సారీ అన్నయ్య, నీదసలే దేవుడి పేరు, పాపం చుట్టుకుంటుంది కదా అని లెంపలు వాయించుకుంది మహా. ఆ మాటలకి కార్తిక్ మహా చేతుల్లో తీ చేతులతో దిష్టి తీసి మెటుకులు విరుస్తూ, మా అమ్మ నాకు కార్తికేయ అని పేరు పెట్టి చాలా మంచి పని చేసింది. అమ్మో, లేదంటే ఈ రాకేశ్ నోట్లో పడి నా పేరు డీప్ ఫ్రై అయ్యేది అంటూ మహాకి కన్ను కొట్టేసరికి మహాకి కోపం వచ్చి ముక్కెగరేస్తూ, అన్నయ్య నిన్ను అంటూ కార్తిక్ని కొట్టడానికి తన వెనక హాల్ అంతా పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి సోఫాలో కూలబడింది. తనని అలా చూసి కార్తిక్ నవ్వుతూ తన పక్కన కూర్చొని చెవులు పట్టుకొని సారీ రా కోతి అని చెప్పాడు. మహా నవ్వుతూ కార్తిక్ని హగ్ చేసుకుని, చాలా thanks అన్నయ్య, నా స్టార్ బేబీని నాకు మళ్ళీ తిరిగి ఇచ్చేశావు అని తనకి మాత్రమే వినపడేలా చెప్పింది. మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ అల్లరి చూస్తూ అక్కడే కూర్చున్నారు. నక్షత్ర మాత్రం గుమ్మం దగ్గరే నిలబడి వాళ్ళని అలా చూస్తూ ఉంది. ఇంతలో ఆర్యన్ నక్షత్ర దగ్గరకు వచ్చి, రారా రా కూర్చో అంటూ తీసుకెళ్లి భరత్ పక్కన కూర్చోబెట్టి తన పక్కన కూర్చున్నాడు. కాసేపటికి అందరూ కబుర్లు చెప్పుకుంటూ బిజీగా ఉండగా ఉండగా మహా కార్తిక్ దగ్గరకు వచ్చి, అన్నయ్య అవును మర్చిపోయాను, మా స్టార్ బేబీ నీతో ఎలా వచ్చింది అని అడిగింది. ఆ మాట ఏదో నక్షత్ర చెవులకు తాకినట్టుంది. కార్తిక్ ఏం చెప్తాడా అని ఆతృతగా తన వైపే చూస్తూ ఉంది. నక్షత్ర తన వైపు చూడడం గమనించిన కార్తిక్ తన కళ్ళల్లోకి ప్రేమగా చూస్తూ, తను నా మరదలురా, నా బుజ్జమ్మ అని చెప్పాడు. ఆ మాటకి అందరూ అర్థం కానట్టు ఆశ్చర్యంగా మొహాలు పెట్టి ఇదెప్పటి నుండి అని అడిగారు. నక్షత్ర మాత్రం నా బుజ్జమ్మ అన్న మాట దగ్గరే ఆగిపోయింది. కార్తిక్ తనని ప్రేమగా చూడడం అర్థమైంది. తనకెందుకో పట్టరానంత సంతోషంగా ఉంది. వాళ్ళ ప్రశ్నకి కార్తిక్ నవ్వుకుంటూ జరిగిన విషయమంతా చెప్పాడు. అలా మళ్ళీ అందరూ మాటల్లో పడిపోయారు. కాసేపటికి చాలు ఇక భోజనం చేద్దాం రండి అని మహా అనడంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్లారు. కార్తిక్ నక్షత్ర మాత్రం ఇంటికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. అందరికీ బయలుదేరుతున్నామని చెప్పి వెనుతిరిగేసరికి ఆర్యన్, కార్తీ ఆగు అని, నక్షత్ర ఈ రోజుకి మీరు ఇక్కడే ఉండాలి, తినాలి, ఇన్ని రోజుల తర్వాత నిన్ను మహాని మేము ఇప్పుడే హ్యాపీగా చూసాంరా, ప్లీజ్ రా కాదనకు అని బ్రతిమలాడేసరికి నక్షత్ర, అయ్యో సార్ ప్లీజ్ అలా అనకండి, మేము మళ్ళీ వచ్చినప్పుడు ఖచ్చితంగా తింటాం, ఇప్పుడైతే అత్తయ్య వాళ్ళు ఇంట్లో ఉన్నారు కదా బాగుండదు, ప్లీజ్ సార్ అనింది. ఆర్యన్ నవ్వుతూ నక్షత్ర దగ్గరకొచ్చి ప్రేమగా తల నిమిరి, సార్ ఏంట్రా అన్నయ్య అని పిలువు అని ఆర్యన్ చెప్తూ ఉండగానే మహా నక్షత్ర కార్తీల మధ్యలోకి వచ్చి వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని లాక్కెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోబెట్టి, ఇక మాటలు లేవు, మాట్లాడకుండా తినండి అని గట్టిగా చెప్పి వడ్డించడం స్టార్ట్ చేసింది. ఇక మహా ఫిక్స్ అయిపోయిందని అర్థమై మిగిలిన అందరూ నవ్వుకుంటూ కుర్చీలో సెటిల్ అయిపోయారు. మహా ప్రేమ అభిమానానికి కార్తిక్ లోపలే మురిసిపోతూ వాళ్ళ అమ్మకి ఫోన్ చేసి విషయం చెప్పి వాళ్ళు రావడానికి లేట్ అవుతుందని కూడా చెప్పి తను తినడం స్టార్ట్ చేశాడు. తింటూనే, అబ్బా ఏముందిరా సీల్ రాకాసి, నీ చేతిలో ఏదో మాయందిరా, అదిరిపోయింది. అయినా వాళ్ళందరికీ నాన్ వెజ్ బిర్యానీ పెట్టి నాకెందుకు పన్నీర్ బిర్యానీ నాన్ వెజ్ కూడా పెట్టావు అని అడిగాడు. అదేంటన్నయ్య, నీకు పన్నీర్ బిర్యానీ అంటే చాలా ఇష్టం కదా, నీకోసమే చేశాను అని అమాయకంగా చెప్పింది మహా. కార్తీక్ అనుమానంగా, అదేంట్రా నేను రావట్లేదని మార్నింగ్ కాల్ చేసి చెప్పా కదా అని అడిగేసరికి, నాకెందుకో నువ్వు ఖచ్చితంగా వస్తావనిపించింది, అందుకే చేశాను. నా మనసు నాకు కరెక్ట్గా ఇండికేషన్ ఇచ్చింది చూసావా అని కన్ను కొట్టేసరికి అందరూ నవ్వేశారు. నక్షత్ర వాళ్ళ అల్లరి చూస్తూ మహాతో వాళ్ళందరి బాండింగ్ చూసి చాలా మురిసిపోయింది. కాసేపటికి తనతో కూడా అందరూ అభిమానంగా మాట్లాడేసరికి చాలా సంతోషపడిపోయింది. అందరికీ వడ్డిస్తూ మహా తినకపోవడంతో ఆర్యన్ తనకి తినిపించడానికి ఒక ప్లేట్లో వడ్డిస్తూ ఉండగా కార్తీక్ ఆ ప్లేట్ తీసుకొని, నా సీల్ రాస రాకాసికి నేను తినిపిస్తాను రా అని చెప్పాడు. అప్పుడే కిచెన్లో అన్నీ సర్ది బయటకు వస్తున్న మహాని లాక్కొచ్చి కూర్చోబెట్టి సొంత అన్నలానే చాలా ప్రేమగా తినిపించడం మొదలుపెట్టాడు. కార్తీక్ అలా తినిపించేసరికి మహా ఎమోషనల్ అయి కన్నీళ్ళు పెట్టుకుంది. మహా కన్నీళ్ళు చూసి కార్తీక్ కంగారుగా వాటర్ తాగించి, ఏమైందిరా, కారంగా ఉందా అని అడిగాడు. మహా ఇంకా ఏడుస్తూ కార్తీక్ గుండెల మీద ఒదిగిపోయి మౌనంగా ఉండిపోయింది. తను అలా కన్నీళ్లు పెట్టుకోవడం చూసి అందరికీ చాలా బాధగా అనిపించింది. రేవంత్ వచ్చి మహాని దగ్గరికి తీసుకొని, ప్లీజ్ రా, ఏడవకు, మా అమ్మవు కదా, ప్లీజ్ అని బ్రతిమలాడేసరికి మహా నవ్వుతూ కళ్ళు తుడుచుకొని సంతోషంగా తినడం పూర్తి చేసింది. అలా రోజులు గడిచిపోయింది. నక్షత్ర కూడా అందరితో బాగా కలిసిపోయింది. రామ్తో మాట్లాడడానికి మొదట్లో కొంత ఇబ్బంది పడినా రామ్ కొంచెం ఫ్రీగా మాట్లాడడం వలన నెమ్మదిగా అలవాటు పడింది. సాయంత్రానికి ఎవరింటికి వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. కార్తీక్ నక్షత్రాన్ని డ్రాప్ చేసి, ఇప్పుడు హ్యాపీగా ఉన్నావా బుజ్జి అని అడిగాడు. నక్షత్ర సంతోషంతో కార్తీక్ చేతులు పట్టుకొని, చాలా thanks బావా, ఇన్ని రోజులు భయపడుతూ మహాతో మాట్లాడకుండా ఉండి తనని కూడా చాలా బాధ పెట్టాను. నేను అనుకోకుండా జారవిడిచిన నా స్నేహాన్ని మళ్ళీ నాకు దక్కేలా చేశావు, thanks బావా అని కృతజ్ఞతగా చెప్పింది. అలా అనకు బుజ్జి, నాకు నువ్వు మహా రెండు కళ్ళు, మీ ఇద్దరిలో ఎవరు బాధపడినా నేను తట్టుకోలేను. సరే లేట్ అవుతుంది బాయ్ అని చెప్పి కార్తీక్ తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. కార్తీక్ కనుమరుగయ్యే వరకు చూస్తూ అలానే ఉండిపోయింది నక్షత్ర. అప్పుడే లోపల నుండి బయటికి వచ్చిన జగదీష్ గారు కూతురి కళ్ళలో చాలా రోజుల తర్వాత సంతోషాన్ని, ఒక రకమైన మెరుపుని చూసి చాలా ఆనందిస్తూ నక్షత్ర భుజం మీద చెయ్యి వేసేసరికి ఒక్కసారిగా ఉలిక్కిపడి డాడీ అని సంతోషంగా ఆయన్ని చుట్టేసింది. ఆయన ప్రేమగా తన తలని మరీ లోపలికి తీసుకెళ్లారు. తర్వాతి రోజు మళ్ళీ అందరూ కాలేజీలో కలుసుకున్నారు. మళ్ళీ కబుర్లు మామూలే. క్లాస్కి వెళ్ళడం, లంచ్ అవర్లో కలిసి తినడం, ఎవరి క్లాస్ రూమ్లో వాళ్ళే, మళ్ళీ క్లాసెస్ వినడం, తిరిగి ఇంటికి రావడం, మళ్ళీ డైలీ డైలీ లైఫ్లో పడిపోయారు. కాలేజీలో మాత్రం కొందరు మహా రేవంత్తో నక్షత్రతో మళ్ళీ మామూలుగా ఉండడం వల్ల, చెప్పాలంటే అంతకన్నా బాగా ఉండడం వల్ల తన మంచితనం, అల్లరి తెలి తెలిసిన వాళ్ళు తన వ్యక్తిత్వం గొప్పదని తనని చూసి కుళ్ళుకునేవారు తనని కామెంట్స్ చేయడం మామూలు అయిపోయింది. కానీ మహాకి మాత్రం ఇవేవీ పట్టవు.
ఇన్ని రోజుల్లో మహా, భరత్, నక్షత్ర, అభి, శివ, సౌమ్య ఇంకా మంచి ఫ్రెండ్స్ అయిపోయారు. రేవంత్, కార్తిక్ మహాకి బాగా దగ్గరయ్యారు. కార్తిక్ మహా అల్లరిలతో సరదాగా సాగిపోతున్న వాళ్ళ లైఫ్ కార్తిక్ నక్షత్ర కూడా బాగా దగ్గరయ్యారు. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటున్నారు. కార్తిక్ తన పట్ల చూపించే కేరింగ్, అభిమానం, ప్రేమ తనకి కొత్తగా ఉన్న ఆ అనుభూతి చాలా నచ్చింది నక్షత్రకి. తను కూడా తనకి తెలియకుండానే కార్తిక్ని ఇష్టపడడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత ఉదయాన్నే ఒక పెద్దావిడ గుడిమెట్లు ఎక్కుతూ సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంటే అప్పుడే నాలుగు మెట్లు ముందు ఎక్కుతున్న ఒక అమ్మాయి ఆవిడ్ని చూసి అయ్యో అమ్మమ్మ గారు అంటూ వచ్చి పడిపోకుండా పట్టుకుని కూర్చోబెట్టి కొన్ని నీళ్లు తాగించింది. కాసేపటికి ఆవిడ తేరుకుని తనకి సహాయం చేసింది ఎవరా అని చూడగానే కళ్ళ ముందు ఒక అందమైన అమ్మాయి, చూడ్డానికి సుమారు ఒక ఇరవై ఏళ్ళు ఉంటాయి. కలువరేఖల్లాంటి కళ్ళు, ఆ కళ్ళకు చక్కగా దిద్దిన కాటుక, నుదుటిన కుంకుమ, అందమైన సంపెంగ పువ్వు లాంటి ముక్కు, లిప్స్టిక్ లేకపోయినా ఎర్రటి పెదాలు, శంఖంలాంటి అందమైన మెడ, ఆ మెడలో సింపుల్గా ఒక నెక్లెస్, చెవులకి జుంకాలు, అచ్చమైన తెలుగింటి ఆడపిల్లలా లంగా ఓణి వేసుకుని చూడడానికి లక్ష్మీదేవిలా ముద్దొచ్చేస్తుంది అమ్మాయి. తనని అలా చూస్తూ చేతితో మెటికలు విరిచి, అచ్చం మహాలక్ష్మిలా ఉన్నావు తల్లి, ఏ ఇంట్లో దీపం పెడతావో కానీ ఆ ఇంట్లో మనుషులు చాలా అదృష్టవంతులు అని ఆవిడ చెప్పేసరికి ఆ అమ్మాయి కొంచెం సిగ్గుపడి మళ్ళీ వెంటనే కోపం ప్రదర్శిస్తూ, అవన్నీ కాదు అమ్మమ్మగారు, ఇంతకీ మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఒక్కరిని ఎలా పంపించారు, అసలు వాళ్ళు ఏమనుకుంటున్నారు అని అడిగేసరికి అప్పుడే అక్కడికి వాళ్ళ తాతయ్యని నెమ్మదిగా చేయి పట్టుకుని తీసుకొస్తున్న భరత్ వీళ్ళని చూస్తూ అక్కడున్న అమ్మాయిని చూసి మురిసిపోతూ, నిజంగా గుళ్ళో దేవత దిగొచ్చినట్టుంది అనుకుంటూ ఆయన తీసుకెళ్లి ఆ ముసలావిడ పక్కన కూర్చోబెట్టాడు. అక్కడున్న ఆ అమ్మాయి భరత్ని చూడగానే షాక్ అయి నువ్వేంటి ఇక్కడ అని అడిగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.